రైట్, హైదరాబాద్ లో గణేష్ శోభాయాత్రకు సంబంధించి minute to minute updates hmtv అందిస్తూనే ఉంది. అందులో భాగంగా ప్రస్తుతం మనం విజువల్స్ లో చూస్తున్నాం. ఇటు హుస్సేన్ సాగర్ లో కంటిన్యూస్ గా శోభాయాత్ర కొనసాగి అక్కడ గణేశుడిని నిమజ్జనం చేస్తున్న విజువల్స్ అయితే మనం చూస్తున్నాము. మొత్తం ప్రతి రోడ్డు కూడా గణపతులతో డీజే సౌండ్స్ తో కంప్లీట్ గా నిండిపోయిందనే చెప్పాలి. సో ఈ రోజు ట్రాఫిక్ కి సంబంధించి ముందే అప్డేట్స్ ఇచ్చేశారు. వచ్చిన ప్రతి భక్తులకి కూడా ఎక్కడ ఆటంకం కలగకుండా ట్రాఫిక్ ని అట్ the same time గణనాథుడికి సంబంధించి నిమజ్జనాల్ని కంటిన్యూస్ గా ఇటు పోలీసులు పర్యవేక్షిస్తూనే ఉన్నారు. సో ఈ నేపథ్యంలో రకరకాల విభిన్న ఆకృతుల్లో ఉన్నటువంటి గణపతులు మనకు దర్శనమిస్తూ ఉన్నాయి. ఇటు భాగ్యనగరంలో గణేష్ నిమజ్జనోత్సవం కన్నుల పండుగ సాగుతోంది. వేలాది గణనాథులు హుస్సేన్ సాగర్ కు తరలి వస్తున్నారు. ఖైరతాబాద్, బాలాపూర్ మహాగణపతుల నిమజ్జనం అయితే పూర్తయిపోయింది. శ్రీ సప్తముఖ గణనాథుడు గంగమ్మ ఒడికి చేరుకున్నాడు. క్రేన్ నెంబర్ 12 వద్ద బాలాపూర్ గణేశుడి నిమజ్జనం చేశారు. ట్యాంక్ బండ్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఇటు గణపతి బప్పా మోరియా నినాదాలతో హుస్సేన్ సాగర్ పరిసరాలు మార్మోగిపోతున్నాయి. డప్పు చప్పుళ్లు, కోలాటాలు, నృత్యాలతో వినాయకులకు భక్తులు ఘనంగా వీడ్కోలు పలుకు. రైట్, గణేష్ శోభాయాత్రలో భాగంగా ఎన్టీఆర్ మార్గ్ నుంచి మా ప్రతినిధి ప్రవీణ్ లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్,
ఇప్పటికే ఖైరతాబాద్ గణనాథుని నిమజ్జనం ముగిసిన తర్వాత మాత్రం వివిధ మంటపాల నుంచి బయలుదేరిన గణనాథులు మాత్రం ఇప్పటివరకే ఆ గంగమ్మ ఒడికి చేరుకోవడానికి మాత్రం ఇప్పటివరకే ట్యాంక్ బండికి బారులు దొరుకుతున్నాయి. ఇప్పటివరకే ఆ బాలాపూర్ గణనాథుడు కూడా నిమజ్జనం పూర్తయింది. రాణిగంజ్ రోడ్ లో క్రేన్ నెంబర్ 12 వద్ద కూడా ఆ నిమజ్జనం పూర్తయింది. ప్రజెంట్ మనం
చాలా మంది భక్తులు మాత్రం ఇక్కడ జరిగే నిమజ్జనానికి మాత్రం ఎక్కువ చేరుకుంటున్న
అయితే కనిపిస్తుంది. ఉదయం నుంచి కూడా ఆ ట్యాంక్ బండ్
ఇదే విధంగా కోలాహలం కూడా ఆ నెలకొన్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఏదైతే ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జనం ముగిసిన తర్వాత మాత్రం తర్వాత ఈ నిమజ్జనాలకు సంబంధించినందుకు మాత్రం సాయంత్రం నుంచి అలర్ట్ చేయాలని చెప్పి కూడా పోలీసులు మొదటగా భావించారు. భావించిన తర్వాత ఇక్కడికి సంబంధించినందుకు మాత్రం
పెద్ద పెద్ద వినాయకులు ఏవైతే ఉన్నాయో ఆ గణనాథన్నింటిని కూడా ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత ఈ ప్లేస్ లో మాత్రం నిమజ్జనం చేయాలని చెప్పేసి కూడా ఇప్పటివరకు పోలీసులు భావిస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఏవైతే 5 ఫీట్ల లోపు గణనాథులు వాటన్నిటిని కూడా ఏదైతే సంజయ్ పార్క్ రోడ్ లో ఏర్పాటు చేసిన ఆ ప్లాట్ల వద్ద మాత్రం వాటిని నిమజ్జనం చేయాలని చెప్పేసి కూడా అక్కడికి పంపిస్తున్న ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఆ ప్రజెంట్ మనం చూడొచ్చు ఎన్టీఆర్ మార్గు ఎక్కడ చూసినా కూడా ఇసుక స్థలాలంతా ఆ జనం కూడా ఇక్కడికి వచ్చారని చెప్పుకోవచ్చు. భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి మాత్రం ఇప్పటివరకే వినాయక ఆ సాగర్ వైపు కూడా చూస్తున్నారు. గణనాథుల నిమజ్జనాలు కూడా ప్రత్యక్షంగా ఆ వీక్షిస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఉదయం నుంచి కూడా ఇదే విధంగా గణనాథుల నిమజ్జనం కొనసాగుతుంది కాబట్టి ఆ రేపు ఏ సమయం వరకు కూడా గణనాథుల నిమజ్జనం పూర్తవుతుందన్న దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సింది. పోలీసులు చెప్తున్న ప్రకారం మాత్రం ఖైరతాబాద్ గణనాథుల నిమజ్జనానికి సంబంధించినంతవరకు మాత్రం ఇప్పటివరకే అనుకున్న సమయానికి మాత్రం నిమజ్జనం పూర్తి చేశాము. మిగతా గణనాథుల నిమజ్జనం కూడా రేపు ఉదయం వరకు పూర్తి చేయాలని చెప్పి కూడా ఒక పోలీసులు ఒక డెడ్ లైన్ కూడా పెట్టుకున్నారు. కాబట్టి వివిధ గణేష్ మంటపాల నుంచి బయలుదేరిన ఆ గణనాథులు మాత్రం వాటికి సంబంధించినందుకు మాత్రం ఏ క్రేన్ వద్దకు వెళ్ళాలి, వెళ్ళిన తర్వాత ఆ క్రేన్ వద్ద అక్కడ ఉన్న పోలీస్ అధికారి కావచ్చు, అదే ఏ క్రేన్ వద్దకు వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్పడానికి సంబంధించిన అంటే వాళ్ళు ముందుగానే జియో ట్యాగింగ్ ద్వారా మాత్రం ఈ ఒక క్రేన్ దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి కూడా ఆ మంటపాల వాళ్ళకు సూచించారు. కాబట్టి వాళ్ళందరూ అక్కడికి ఆ చేరుకున్న తర్వాత మాత్రం గణేష్ మంటపాల నుంచి బయలుదేరిన తర్వాత మాత్రం ఏ క్రేన్ వద్దకు వస్తే అక్కడే నిమజ్జన కార్యక్రమాలు ముగిసే విధంగా చెప్పొచ్చు. గణేష్ నిమజ్జన ఆ మహోత్సవానికి సంబంధించిన నిమజ్జన కార్యక్రమాలు ఎట్టి ఆ పరిస్థితుల్లో మాత్రం రేపు మధ్యాహ్నం వరకు కూడా పూర్తి చేయాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఆ పోలీసులు భావిస్తున్నారు. దీంతో పాటుగా జిహెచ్ఎంసీ నుంచి దాదాపు 15,000 మంది కూడా జిహెచ్ఎంసీ ఆ సిబ్బంది ఇప్పటివరకు పనుల్లో కూడా నిమగ్నమయ్యారు. దాదాపు 25,000 మంది పోలీసులు కూడా హైదరాబాద్ చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటివరకు ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ప్రశాంతంగా కూడా గణేష్ నిమజ్జనాలు కూడా ఆ చేపట్టాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకే భావిస్తున్న ఆ నేపథ్యంలో మాత్రం పోలీసులకు తగిన ఇన్స్ట్రక్షన్స్ ఇప్పటివరకే ఇచ్చారు. ఎక్కడ కూడా ఎలాంటి అల్లర్లు చెలరేగకుండా కూడా ముందు జాగ్రత్త ఆ చర్య తీసుకోవాలని చెప్పేసి కూడా ఒక ఆదేశాలు కూడా జారీ చేసిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పటివరకే హైదరాబాద్ వైపు మాత్రం గణనాథులు మాత్రం భారత్ కనిపిస్తుంది. ఆ సాగర్ కు సంబంధించిన నిమజ్జనానికి సంబంధించిన మాత్రం నిమజ్జనం కూడా ఆ పూర్తి చేయాలని చెప్పేసి కూడా ఇప్పటివరకు భావిస్తున్నారు. కాబట్టి రేపు మధ్యాహ్నం వరకు పూర్తి అవుతుందా లేదంటే ఇంకా ఎల్లుండి వరకు కూడా కొనసాగుతుందా అన్న దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సింది. దీంతో పాటుగా గణనాథుల ఆ నిమజ్జనం అయితే జరుగుతున్న సమయంలో మాత్రం ఆ స్టీల్ ఏదైతే ఉందో ఆ స్టీల్ ని పూర్తి స్థాయిలో మాత్రం వెంట వెంటనే కూడా ఆ తొలగిస్తూ వస్తున్నారు. మనం ఆ హుస్సేన్ సాగర్ లో చూసుకోవచ్చు, ఏదైతే గణనాథుల ఆ నిమజ్జనం చేస్తారో చేసిన వెంటనే అక్కడ ఉన్న స్టీల్ ను ఆ తొలగించడానికి ఇప్పటివరకు జిహెచ్ఎంసీ సిబ్బంది అందరూ కూడా ఆ రంగంలోకి దిగిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. దీంతో పాటుగా అంటే ఓన్లీ ఎన్టీఆర్ మార్గే కాకుండా రాణిగంజ్ రూటు, దాంతో పాటుగా సంజీవ పార్క్ రూటు, ఈ రూట్లకు సంబంధించినంత వరకు మాత్రం ప్రతి ఆ రూట్లో కూడా ప్రత్యేకంగా క్రేన్లను కూడా ఏర్పాటు చేశారు. ట్యాంక్ బండ్ చుట్టుపక్కల కూడా దాదాపు 40 క్రేన్లను కూడా ఏర్పాటు చేశారు. ఈ క్రేన్లకు ఆ సంబంధించి కూడా 3 షిఫ్టుల్లో కూడా దీనికి సంబంధించిన ఆపరేటర్లు కూడా ఉంటారు. గణనాథుల నిమజ్జనం ముగిసే వరకు కూడా మీరందరూ కూడా వర్క్ చేయాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఆదేశాలు కూడా జారీ చేస్తారు. దీంతో పాటుగా గణనాథుల నిమజ్జనం ఒకవైపు జరుగుతుంటే దాంతో పాటుగా శానిటైజేషన్ సిబ్బంది ఎప్పటికప్పుడు కూడా క్లీనింగ్ చేస్తూ కూడా ఉండాలని చెప్పేసి కూడా ఒక సూచనలు అయితే చేశారు. ఇప్పటికే 15,000 మంది ఆ సిబ్బంది జిహెచ్ఎంసీ సిబ్బంది విధుల్లో ఉన్న నేపథ్యంలో రేపు ఉదయం దాదాపు 500 నుంచి 600 వరకు కూడా ప్రత్యేకంగా ఆ సిబ్బంది కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి కూడా జిహెచ్ఎంసీ ఇప్పటివరకే భావిస్తుంది. కాబట్టి ఎవరెవరిని ఆ రేపు ఉదయం రంగంలోకి దింపబోతుంది అన్న దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సింది. ఇప్పటివరకే దాదాపు ఆ గణనాథుల నిమజ్జనానికి సంబంధించినంత వరకు దాదాపు 70% గణనాథులు నిమజ్జనం అయ్యాయి. ఇంకా 30% గణనాథులు మాత్రమే నిమజ్జనం కావాల్సి ఉందని చెప్పేసి కూడా ఇప్పటివరకే అధికారులు ఆ చెప్తున్న నేపథ్యంలో మాత్రం రేపు ఎప్పటి వరకు గణనాథుల నిమజ్జనం పూర్తి అవుతుంది అన్న దానిపైన కూడా ఒక స్పష్టత అయితే రావాల్సి ఉంది. ఇప్పటివరకే గణనాథులన్నీ కూడా వివిధ ఆ మంటపాల నుంచి బయలుదేరి కూడా హిమాయత్ సాగర్ వైపు వస్తున్నాయి. కాబట్టి ఇవాళ రాత్రికి రేపు మధ్యాహ్నం వరకు కూడా ఆ నిమజ్జనం జరిగే అవకాశం ఉంది. రేపు మధ్యాహ్నం తర్వాత మాత్రం ఒకవేళ హిమాయత్ సాగర్ దగ్గర కూడా గణనాథుల వాహనాలు ఉంటే వాటన్నిటిని కూడా సంజయ్ పార్క్ రూట్ లో కూడా తరలిస్తారు. అక్కడ ఏర్పాటు చేసిన ఆ వాంట్లలో కూడా గణేష్ నిమజ్జనం కూడా చేపట్టాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఆ ప్రభుత్వం అయితే భావిస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఆ గణేష నిమజ్జన కార్యక్రమాన్ని కూడా ఆ సాఫీగా సాగించాలని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి ఇప్పటివరకు ఆ పోలీసులు ప్రత్యేకంగా సీసీ కెమెరాల ద్వారా మాత్రం ఎప్పటికప్పుడు కూడా ఏ ప్రాంతం నుంచి గన్నాదులు బయలుదేరాయి, ఆ గన్నాదులు ఏ రూట్లో వెళ్తున్నాయి, అక్కడ ఏమైనా ఇబ్బందులు తలెత్తున్నాయన్న దానిపైన కూడా ఆ సీసీ కెమెరాల నిఘా ద్వారా మాత్రం ప్రత్యేక నిఘా కూడా పెట్టిన ఆ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రత్యేకంగా నోడల్ ఆఫీసర్ను కూడా ఏర్పాటు చేశారు. ఆ నోడల్ ఆఫీసర్లు మాత్రం ఎక్కడి నుంచి గణేష్ ఆ మంటపాల నుంచి గన్నాదులు బయలుదేరుతున్నారు, బయలుదేరిన తర్వాత ఆ గన్నాదులు ట్యాంక్ బండ్ చేరడానికి ఎంత సమయం పడుతుంది అన్న దానిపైన కూడా నోడల్ ఆఫీసర్లు ఎప్పటికప్పుడు కూడా అడిగి తెలుసుకుంటున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ట్యాంక్ బండ్ ఆ చుట్టూ మాత్రం దాదాపు 40 ఆ క్రేన్లను కూడా ఇప్పటివరకు ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ క్రేన్ల ఆ ద్వారా గణేష్ నిమజ్జన కార్యక్రమాలు జరుగుతున్న ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. Shweta.
Right Praveen, thank you.